ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అద్దిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకువచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ తేదీ నుంచి 1500 మరియు ఒక్కొక్క మహిళకి కూడా 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయలైతే ఇవ్వబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏ పథకాలకు సంబంధించి జమ చేస్తున్నారు, ఇక ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకం ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎక్కడ అప్లై చేసుకోవాలి, అలాగే ఈ పథకం అనేది ఎవరికి వర్తిస్తుంది, ఇక ఈ పథకం అనేది ఎలా ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయో అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోండి. ఎందుకంటే మహిళల కోసం రూపొందించిన పథకాలు ఇవి. ఇక ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే 100 రోజులయ్యింది. ఇప్పుడు ఈ 100 రోజుల్లో చేసిన మంచిని ప్రభుత్వం అయితే ప్రజలకైతే తెలియజేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మిగిలినటువంటి పథకాలను కూడా అమలు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకువచ్చారు. మన ముఖ్యంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు, అలాగే సాధారణ మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాలు అనేవి వర్తిస్తాయి. ముందుగా మనం డ్వాక్రా మహిళల గురించి అయితే తెలుసుకుందాము. ఇక్కడ డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా గతంలో ఉన్నటువంటి లోన్ల పరిమితిని పెంచుతూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే మనకు డ్వాక్రా సంఘాలు ప్రవేశపెట్టింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆయన ప్రవేశపెట్టినటువంటి డ్వాక్రా సంఘాలు ఇవాళ ఏ స్థాయిలో ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక డ్వాక్రా సంఘాల ద్వారా మహిళలు ఎంతగా ఆర్థికంగా ఎదిగారనేది కూడా మనం వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారు. ఎందుకు అంటే మనకు తక్కువ వడ్డీకి ఇక్కడ రుణాలు ఇస్తారు. ఇక వడ్డీ డబ్బులు కూడా తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వమే చెల్లించే విధంగా కూడా ప్రభుత్వం అయితే మనకు హామీలైతే ఇస్తున్నాయి. కాబట్టి మహిళలకు ఆర్థికంగా ఎదగటానికి ఈ డ్వాక్రా సంఘాలు చాలా ఉపయోగంగా ఉన్నాయి. ఇక ఈ డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలందరికీ కూడా గతంలో ఉన్నటువంటి లోన్ల పరిమితిని పెంచుతూ దాదాపుగా ఒక్కొక్క సంఘానికి 10 లక్షల రూపాయలు లోన్లు ఇవ్వటానికి అధికారులను అయితే ఆదేశాలు జారీ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. గతంలో చూసుకుంటే ఒక్కొక్క మహిళకి కూడా మనకు కేవలం 50,000 నుంచి 1,00,000 రూపాయలు మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఇక్కడ ఒక్కొక్క మహిళకి కూడా 2 నుంచి 3 లక్షల రూపాయల వరకు కూడా ఎటువంటి పూచీకత్తు లేకుండా వడ్డీ లేని రుణాలు అందించాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. అలాగే డ్వాక్రా మహిళలు అంటే అక్క చెల్లెమ్మలు ఇప్పటికే మన కోసం ఎంతగానో వ్యాపారం చేసే స్థాయికి కూడా ఎదిగారని, ఇక వారు చేయూతనిచ్చే విధంగా అవసరమైతే ఒక్కొక్క మహిళకు 2 నుంచి 3 లక్షల రూపాయలు ఇవ్వాలని కూడా అధికారులకైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా ముందుగా ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రాబోయేటటువంటి రోజుల్లో మనకు ఈ డ్వాక్రా మహిళలందరికీ కూడా భారీగా పెంచి ఒక్కొక్క సంఘానికి 10 నుంచి 20 లక్షల వరకు కూడా పెంచి ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా మనకు డ్వాక్రా అక్క చెల్లెమ్మల కోసం ఉన్న సున్నా వడ్డీ రుణాలు ఎటువంటి వడ్డీ అనేది లేకుండా మీరు తీసుకున్న లోన్కి వడ్డీతో సహా చెల్లించాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఆ వడ్డీ డబ్బులు అనేది ప్రభుత్వం తిరిగి ఈ సున్నా వడ్డీ రుణంతో మీకు మీ డబ్బులు అనేది మీ ఖాతాలోకి జమ చేస్తుంది. ఈ యొక్క ఖాతాలోకి సున్నా వడ్డీ డబ్బులు అయితే వస్తాయి. తర్వాత ఈ సున్నా వడ్డీ డబ్బులు అనేది తీసుకొని మీరు ఈ యొక్క పథకం ద్వారా ఉపయోగించుకోవచ్చు, డబ్బులు అనేది తీసుకోవచ్చు. ఈ విధంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకువచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కూడా చెప్పటం జరిగింది. అలాగే ఇక్కడ అక్క చెల్లెమ్మలు ఉత్పత్తి చేస్తున్నటువంటి, తయారు చేసేటటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఉత్పత్తులను స్వయంగా విక్రయించుకోవడానికి వాళ్లకు మార్కెటింగ్ సదుపాయాన్ని కల్పించాలని ఏర్పాట్లు చేస్తున్నామని కూడా మన సీఎం గారైతే తెలియజేశారు. ఏదైనా సరే మహిళలు ఆర్థికంగా ఎదగటానికి సీఎం గారైతే అన్ని విధాలుగా కృషి చేస్తున్నారు. ఇంకా అంతేకాకుండా మరొక హామీనైతే ఇచ్చారు. అక్క చెల్లెమ్మలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా అన్ని కులాల వాళ్లకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగిన అక్క చెల్లెమ్మలందరికీ కూడా ప్రతి మహిళకి కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తామని హామీ ఇవ్వటం జరిగింది. ఇక ఈ పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. ఇక ఈ పథకాన్ని కూడా మనకు అక్టోబర్ నెల నుంచి కూడా ప్రారంభిస్తారు. మరొక వారం రోజుల్లో ఈ సెప్టెంబర్ నెల అనేది ముగుస్తుంది. తర్వాత మనకు అక్టోబర్ నెల నుంచి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఒక్కొక్క సంఘానికి 10 నుంచి 15 లక్షల వరకు కూడా సున్నా వడ్డీ రుణాలు, అలాగే మన మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి Aadhaar card, ration card, bank account కలిగి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్క మహిళకు ప్రతి నెల 1500 రూపాయల చొప్పున మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఇక ఈ పథకానికి సంబంధించి అక్టోబర్లో అయితే దరఖాస్తు విడుదలైన తర్వాత ప్రతి అక్క చెల్లెమ్మ అందరూ కూడా ఈ వివరాలన్నీ, ఈ డాక్యుమెంట్స్, అప్లికేషన్స్ అన్నీ కూడా మీ యొక్క పత్రాలు రెడీగా పెట్టుకోండి. Ration card, Aadhaar card, bank account, income certificate ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. ఫోటోలు, అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. పత్రాలతో మీరైతే రెడీగా ఉండండి. అక్టోబర్ నెలలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్క చెల్లెమ్మలకు ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకోవటానికి అవకాశాన్ని కల్పిస్తున్నారు. అక్క చెల్లెమ్మలు కనుక ఈ పథకాలను అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా, అంటే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలైతే ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా దీంతో పాటుగా మరెన్నో పథకాలు మహిళల కోసం తీసుకురాబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పథకాల డబ్బులు అన్నీ రావాలంటే తప్పకుండా మహిళలందరూ కూడా ముందుగా ఈ బ్యాంక్ ఖాతాను, రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. ఇక బ్యాంక్ ఖాతా కలిగినటువంటి ప్రతి అక్క చెల్లెమ్మ కూడా ఈ యొక్క బ్యాంక్ ఖాతాకు NPCI link అనేది చేసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయ్యి అనేది చేసుకోవాలి. ఆధార్ ఫోన్ నెంబరు లింక్ అయితేనే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు నేరుగా మీ యొక్క అకౌంట్లోకి జమ అవుతాయి. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు డబ్బులు అయితే తీసుకోవాలి. అంతేకాకుండా డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే వర్తిస్తుంది. ఆశా కార్యకర్తలు, అలానే అంగన్వాడీ కార్యకర్తలు కానీ మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. మీకు వచ్చే నెల నుంచి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకోవాలని కూడా చెప్తూ, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించినటువంటి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.